ఏం జరుగుతుందో ఏమో అర్థం కావట్లేదు, కానీ రాష్ట్రంలో అన్ని శాడ్ ఇన్సిడెంట్లు చూడాల్సి వస్తుంది, మాట్లాడుకోవాల్సి వస్తుంది. తాజాగా అన్నమయ్య జిల్లాలో శివరాత్రి దర్శనం కోసం అని చెప్పి బయలుదేరిన భక్తులను ఏనుగులు పిచ్చలు పిచ్చలు తొక్కి చంపేశాయి. ఆరు మందిని తొక్కి వేశాయి. నలుగురు అక్కడే పాపం చనిపోయారు. ఇద్దరు కొన ఊపిరితో ఉన్నారు. వాళ్ళ పరిస్థితి విషమంగానే ఉందట. బా దారుణంగా తొక్కేశాయి. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండలం గుండాల కోన వద్ద, యాక్చువల్గా వైకోట సమీపంలోని గుండాల కోనకు శివరాత్రిని పురస్కరించుకునే దర్శనానికి అని చెప్పి బయలుదేరారు భక్తులు. ఏనుగులు దాడి చేసాయి, తొక్కేశాయి. మృతులందరూ ఒకే ఊరు ఉర్లగడ్డపోడు గ్రామానికి చెందిన వాళ్ళుగా మృతులను గుర్తించారు. ఎంత బాధాకరం. దైవ దర్శనానికి అని చెప్పి పోతూ పోతూ ఈ విధంగా అసలు భలే బాధేస్తుంది అబ్బా ఇవన్నీ. అరే ఇక వరుస పెట్టి ఇవేదో ఇన్సిడెంట్లు, వీళ్ళ మీద అత్యాచారం, వాళ్ళ మీద హత్య, వీళ్ళ మీద దాడి, వీళ్ళ నడి రోడ్డు మీద చంపేశారు, వాళ్ళని ఇక్కడే చంపేశారు, ఆడ తొక్కిసలాట, ఎప్పుడూ లేని చరిత్రలో ఎప్పుడు లేని తిరుపతిలో తొక్కిసలాట చనిపోవడం, అక్కడ ప్రమాదాలు, ఇక్కడ ప్రమాదాలు, రోజు ఇట్లాంటివి చూసి మాట్లాడుకోవాలి చూసి మాట్లాడుకోవాలంటే ఇబ్బంది అయిపోతుంది. ఏనుగులు ఇంకో దగ్గర కూడా పార్వతీపురం మన్యం జిల్లా జియ్యమ్మ వలస మండలం పెదమారంగిలో అట తెల్లవారుజామున Sai Gayatri modern rice mill షట్టర్లను విరగొట్టి మిల్లులోకి చొరబడ్డాయట. షట్టర్లను విరగొట్టేసి రైస్ మిల్లులోకి చొరబడ్డాయట. అందులో భద్రపరిచిన ధాన్యం, బియ్యం నిల్వలను నాశనం చేశాయి. నెల రోజులు రెండోసారి అంట అదే మిల్ మీద దాడి చేయడం. సరే, అక్కడ ఆస్తి నష్టం జరిగిందన్నారు, ఓకే, ప్రాణ నష్టం జరగలేదు, సంతోషం. ఇక్కడ చూడండి ఎంతమందిని తొక్కేశాయో. ఏం చేస్తాం, బాధ అనిపిస్తుంది.